కీర్తన గ్రంథం భక్తుడైన దావీదు ఇతర ఆధ్యాత్మిక భక్తుల యొక్క సమ్మిళిత అనుభవం. మూడవ కీర్తన దావీదు అబ్షాలోము మీద పారిపోయినప్పుడు రచించింది అని సూపర్ స్క్రిప్ట్ రాయబడుతూ వచ్చింది. అది నిద్రపట్టని రాత్రులు, దిక్కుతోచని రాత్రులు, చీకటి అలముకున్న రాత్రులు, ముందుకు వెళ్ళలేని రాత్రులు. అలాంటి రాత్రుల్లో దేవుణ్ణి ఆరాధించడం సాధ్యమా? మనకైతే దుస్సాధ్యము. దావీదు భక్తులందుకంటే అది సాధ్యమని ఈ కీర్తన జ్ఞాపకం చేస్తుంది. తరంబడుతున్నప్పుడు నేను పండుకొని నిద్రపోయి మేలుకొందను. ఎలాగా? యెహోవా నాకు ఆధారము. ఏం ఆధారం? బైబిల్లో కనీసం ఐదు రకాలైన ఆధారాలు మనం చూస్తాం. ఆధారం ఎవరికి కావాలా? నిరాధారముగా ఉన్న వారికి కావాలా? మొక్కల్లో రెండు రకాలు ఉంటాయి. మొదటిది ఆధారాన్ని జ్ఞాపకం చేసుకుని ఆధారం చేసుకుని ప్రాకే మొక్కలు, తీగ మొక్కలు అంటారు. రెండవది వాటంతట అవే పెరిగే మొక్కలు. ఉదాహరణకి వేప, కానుగ, మర్రి, ఇవన్నీ వాటంతట అదే పెరుగుతాయి. చిన్న కాకర, బీర, సోర ఇలాంటివన్నీ తీగ మొక్కలు, ఆధారం వాటికి అవసరం. దావీదు అన్నాడు, నీవే నా ఆధారం. ఏ ఆధారం? నూట పద్దెనిమిదవ కీర్తన, Psalm hundred and eighteen పద్నాలుగు verse fourteen. Psalm hundred and eighteen verse fourteen, నూట పద్దెనిమిదవ కీర్తన పద్నాలుగు వచనం. యెహోవా నా దుర్గము, నా ఘనము, ఆయన నాకు మొదట ఆధారం ఏంటి? రక్షణాధారం. రక్షణను ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఆ రక్షణే లేకపోతే దావీదు తలస్తున్నాడు, నేను ఇక్కడుండేవాడిని కాదు అని. మనల్ని కూడా కొత్త నిబంధన కాలంలో పాపలమై చెడిపోయి నిరాధారముగా ఉన్నప్పుడు, నిరాశ్రయంగా ఉన్నప్పుడు, దేని మీద ఆధారపడాలో తెలియనప్పుడు కరుణాసంపన్నుడని యేసు మన కొరకు రక్షణాధారముగా ఈ భూమి మీదకి దిగి వచ్చినాడు. ఆయన సెలువులో మన పాపములన్నింటినీ భరించి రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు. రక్షణ కొరకే పరితపిస్తూ పాపము చేత పట్టబడి బంధకాల చేత శోధించబడుతూ నిరాశ్రయులై చైతన్యం కొరకై, విడుదల కొరకై, విమోచన కొరకై ఆరాటపడుతున్న పాపి సెలువు దగ్గరకు వచ్చి శరణ వేడినప్పుడు యేసు రక్తం చేత సెలువు ద్వారా కడగబడి శుద్ధీకరించబడి రక్షణార్థమైన వెలుగులోనికి తీసుకురాబడ్డాం. అందుకే ఇది గొప్ప రక్షణ, అందుకే ఇది నిత్య రక్షణ. ఆ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనకు రక్షణాధారమాయెను.
రెండవ ఆధారం కీర్తనలు నాలుగు ఒకటి. కీర్తనలు నాలుగు ఒకటి, సామ్ ఫోర్ వర్స్ వన్. నాలుగో కీర్తన నాలుగో కీర్తన మొదటి వచనం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగచేవాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన ఆలకించు. రెండవ ఆధారం ఏంటి? నీతికి ఆధారము. ఆయన నీతిని మనం ఊహించలేం. మన నీతి బైబిల్లో రాయబడింది మురికి పేలిక లాంటిది. అంటే సాధారణంగా మనం కిచెన్లో పనిచేసేటప్పుడు సిస్టర్స్ పాత్రలు దించడానికి వేడిగా ఉన్నప్పుడు మసిపా బట్టలు వాడుకుంటుంటారు కదా, అది మురికి, దాన్ని ఎవరు ఫ్రిడ్జ్లో పెట్టరు, దానికి ఎవరు సర్ఫేస్ కడగరు, దాన్ని ఎవరు ఇస్త్రీ చేయరు, దాన్ని ఎవరు వాషింగ్ మిషన్లో వేయరు. మన క్రియలన్నీ అలాంటి నీతి క్రియలు మురికి పేలువల వలె ఉన్నప్పుడు దేవుడి నీతి అయిన యేసు భూమి మీదకి వచ్చినాడు. ఆయన పేరే నీతిమంతుడు. పిలాతు యేసు ప్రభుని గురించి అన్నాడు. ఆయన భార్య సందేశం ఆ రాత్రి పంపించింది. పిలాతు న్యాయపీఠం మీద ఉన్నప్పుడు ఆ నీతిమంతుని జోలికి వెళ్ళవద్దు. ఆ పిలాతు భార్యకి యేసు నీతిమంతుడిగా కనిపించిన. పిలాతు పాత్రను తీసుకొని నీళ్ళు పోసుకొని, ఈయనలో ఏ దోషము లేదు. ఆయన సెలవులో చనిపోయిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళు అన్నారు, ఈయన నిజముగా దేవుని కుమారుడు, నీతిమంతుడు. బైబిల్ సెలవిస్తుంది రోమాపత్రికలో, నీతిమంతుడు లేడు ఒక్కడు. మనిషి జాతిలో నీతి లేనప్పుడు దేవుడే తానే నీతిమంతుడికి భూమి మీదకి దిగి వచ్చినాడు. ఒకే ఒక్కడు నీతిమంతుడు, ఒకే ఒక్కడు మనుషునికి నీతి అనుగ్రహించడానికి వచ్చిన. సొంత నీతి దైవనీతిని అంగీకరించు. అందుకే చాలామంది రక్షణ పొందిన తర్వాత కూడా మందిరాల్లో పరిసయ్యులు, శాస్త్రులు, ధర్మశాస్త్రోపదేశకులు కనిపిస్తుంటారు. అంటే అర్థం ఏంటంటే మాకు మించిన నీతి ఇంకెవరికి ఉంది అని. అలాగే తార్సువాడైన సౌలు దమస్కు మార్గంలో యేసుప్రభు ద్వారా పట్టబడిన తర్వాత దైవనీతితో ఆయన కొంత సంఘర్షణ ఆరంభించబడింది. నేను నీతిమంతుడే కదా, ధర్మశాస్త్ర విషయంలో అనింద్యుడను కదా, సున్నతి చేయబడ్డాను కదా, బెన్యామీను గోత్రంలో ఉన్నాను కదా, ఇంతకంటే నీతి ఇంకేముంటుంది? అరేబియా ఎడారికి వెళ్ళి మూడు సంవత్సరాలు దేవునితో పోరాడిన తర్వాత తిరిగి బయటకు వచ్చి కొరింథీయులకు రాస్తూ మొదటి పత్రిక ముప్పై ఒకటో వచనంలో అన్నాడు, క్రైస్ట్ is my righteousness. క్రీస్తే నా విమోచన, క్రీస్తే నా పరిశుద్ధత, క్రీస్తే నా జ్ఞానము, క్రీస్తే నా నీతి ఆయను.
ఆయన నీతిమంతుడు కనుక ఆయన నీతిని ఇప్పుడు మనం ధరించుకున్నాం. అందుకే నీతిమంతులుగా మనం తీర్చబడ్డాం. మన పేర్లు నీతిమంతుడిగా దేవుడు పెట్టాడంటే అసలు మనం ఊహించుకోలేదు. మనమేంటి నీతిమంతులమేంటి? దుర్నీతిమంతులమై ఉన్నప్పుడు, నీతికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు బైబిల్లో రాయబడింది కదా, సమస్త దుర్నీతి పాపం. అలాంటి పాపంలో కూరుకొని పోయి ఉన్నప్పుడు, నీతిని ఎరగనప్పుడు నీతి వస్త్రాన్ని ఆయన మనకు ధరింపచేసినాడు. నీతి అనే మైవరును ఆయన మనకు ధరింపచేసినాడు. ఆయన నీతి ద్వారా ఇప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. క్రైస్తవ ప్రపంచాన్ని ప్రభావితం చేసిన ప్రొటెస్టెంట్ నాయకులు మార్టిన్ లూథర్ గారు జర్మనీ దేశంలో నుండి బయటకు వచ్చి యేసు ప్రభు కొరకు సాక్షిగా నిలువబడ్డానికి పూనుకున్న వచనం రోమా ఒకటి పదిహేడు, నీతిమంతుడు విశ్వాసం మూలమున, the just shall live by faith. ఆ దేవుని నీతి ఎలాంటిదో ఆయన గుర్తించి అప్పటి నుండి దేవుని యొక్క నీతిని మానవులకు ప్రచురం చేయడం ఆరంభించినాడు. యేసు నీతిమంతుడు, ఆయన కార్యములు నీతివి, ఆయన కా సిలువ నీతిది. దుర్నీతిమంతులైన మనల్ని నీతిమంతులుగా చేసినాడు. కనుక నా నీతికి ఆధారభూతుడగువాడా యెహోవా నాకు ఆధారము, నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. మా మూడవది చూస్తాము, రోమా మూడు ఇరవై ఆరు, క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసం ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచును. ఏ ఆధారం? కరుణాధారం. కరుణ కొరకై కనిపెట్టుకుంటున్నాము. బర్తిమయి అనే గుడ్డివాడు యేసుప్రభు వారు దారిలో వెళ్తున్నప్పుడు గుర్తించినాడు. కొంతమంది చెప్పారు యేసుప్రభు వెళ్తున్నాడనేమో. అందుకే ఈ గుడ్డివాడు దావీదు కుమారుడా నాకు భిక్షమే అని అడగలేదు, నాకు ఇల్లు ఇవ్వు అని అడగలేదు, రేషన్ ఇవ్వు అని అడగలేదు, నాకు ఏదైనా ఉద్యోగం ఇవ్వు అని అడగలేదు. నీ కరుణ కొరకు శరణదొచ్చి ఉన్నాను. దేవుని కరుణ కొరకు శరణదొచ్చే పాపి దేవుని ద్వారా కరుణించబడిన తర్వాత దేవుని హృదయమే పరితపిస్తుంది ఆ పాపి కొరకు. అలాంటి కరుణలో నీకు తీసుకురాబడ్డాం. ఎంత ప్రాముఖ్యం. ఆయన బైబిల్లో రాయబడుతూ వచ్చింది, ఆయన కరుణించుటందు ఐశ్వర్యవంతుడు, ఆయన కరుణా సంపన్నుడు, రిచ్ ఇన్ మర్సీ. కృప అయోగ్యమైన వారిని యోగ్యులుగా చేసింది, కరుణ యోగ్యులైన వారిని అయోగ్యులుగా చేసింది. ఈ మాట వింటుంటే మీకు ఇబ్బందిగా ఉంది కదా. Grace is that thing making unprofitable person a profitable. Mercy is a, a thing that making a merited, unmerited person a merited one. మనం దేవుని రక్షణకు పాత్రలం కాదు, అయితే యేసు ప్రభు యొక్క కృప ద్వారా రక్షణలోనికి వచ్చింది. ఇప్పుడు కనికరం ఏం చేస్తుందంటే, మనం దేనికి పాత్రలమో దానికి పాత్రలు కాకుండా చేస్తుంది అది కనికరం. మనం దేనికి పాత్రలు అంటే మీరు చాలా ఊహించుకుంటారేమో, నేను చాలా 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 విషయాలకు పాత్రనే కదా అని. కాదు, మనం దేనికి పాత్రలమంటే ఎఫెసీ రెండోలో చెప్పబడింది, దేవోగ్రతకు పాత్రలమై ఉంటిమి. ఇప్పుడు కనికరమందు ఐశ్వర్యవంతుడైన దేవుడు ఏం చేశాడంటే దేవోగ్రత నుండి మనల్ని తప్పించి దేవుని పిల్లలుగా మనల్ని చేసినాడు. That is mercy. ఇప్పుడు కూడా మనం రక్షణ పొందిన తర్వాత అనేక పొరపాట్లు తెలిసి తెలియక రక్షణ పొందక మునుపు కంటే ఇప్పుడు చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అది నాకంటే మీకు బాగా తెలుసు. అప్పుడు పాపాలు వేరే, ఇప్పుడు పాపాలు వేరే. అప్పుడు ఏదో టీవీలు, సినిమాలు, షికార్లు, మందులు, అవి ఇవి అన్నీ. ఇప్పుడు అట్టు కాదు, నేరాలు, ఘోరాలు, వాళ్ళకి తెలియకుండా వీళ్ళు, వీళ్ళకి తెలియకుండా వాళ్ళు చెడు దుష్ప్రచారం చేయడం, ఓ ఈ లిస్ట్కి అంతం లేదు. అవి పోతాయేమో కానీ ఇవి ఎటుపోతాయి? అందుకని యేసుప్రభు దగ్గరికి వచ్చి కనికరించబడి ఆయన ద్వారా కనికరమందు ఐశ్వర్యవంతుడని కరుణ పొందిన వారమై, యెహోవా నాకు ఆధారము, నేను పడుకొని మేల్కొని తిరిగి లేస్తా, లేదా పడుకొని నిద్రపోయి మేలుకొందును. ఏ ఆధారం? మూడు విషయాలు చూసిన. మొదటిది రక్షణాధారం, రెండవది నీతికి ఆధారం, మూడవది కరుణాధారముగా యేసుక్రీస్తు ప్రభు వారిని మనకు బయలుపరిచిన. నూట ఇరవై మూడవ కీర్తన రెండవ వచనంలో చెప్పబడుతూ వచ్చింది. ఇలా చాలామంది వచనం వాడరు అనుకుంటా ప్రార్థన చేసేటప్పుడు కదా. ఇలాంటి బైబిల్ వచనాలు కోట్ చేయడం చాలా ప్రాముఖ్యం. దాసుడు తన యజమాని వైపు చూచినట్లు, దాసి తన యజమానురాలు చేతుల తట్టు చూస్తున్నట్లు యెహోవా నీవు కరుణించు పర్యంతము మా కన్నులు నీ వైపు చూస్తున్నాయి. దేవుని కరుణను మనం దాటిపోలేం. మనం ఎవరైనా చెప్పగలమా, రక్షణ పొందినప్పటి నుండి ఇప్పటిదాకా దేవుని కరుణే నాకు అవసరం లేదు, I do not need the mercy of God because I'm saved by the grace of God అని ఎవరైనా చెప్పగలమా? ఎవరు చెప్పలేము. మన కృప ఎంత అవసరమో కరుణ కూడా అంతే అవసరము. ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు అని రెండు వైపులు ఉంటాయి కదా, అలాగే విశ్వాసిక జీవితం ముందు కొనసాగిపోవటానికి ఒకవైపు కృప, ఇంకోవైపు కనికరం. ఈ కనికరం ద్వారా, ఈ మర్సీ ద్వారా, ఈ కరుణ ద్వారా మనము దేవుని యొక్క సన్నిధిలోనికి చేరే అవకాశం అనుగ్రహించబడింది. కనికరం లేకపోతే ఏమవుతుంది? ప్రార్థనకు వచ్చినప్పుడు పాట పాడతాం కదా, కనికరమందు ఐశ్వర్యవంతుడా అని. కనికరం లేకపోతే ప్రార్థన చేయలేము. ప్రార్థన చేయలేకపోతే జవాబు సరైన జవాబు రా. ప్రార్థన చేయలేకపోతే మన అక్కలు తీర్చబడవు. ఇరవై కీర్తన ఐదో వచనం, నీ ప్రార్థనలన్నీ ఆయన ఆలకించునుగాక, అది ఉండదు. కనికరం లేకపోతే ఎందుకు ప్రార్థన చేయలేమని మీరు అంటారేమో.
హెబ్రీ నాలుగు పదహారులో చెప్పబడింది, కనుక మనము కనికరించబడి సమయోచితమైన సహాయముతో ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదాం. ధైర్యంతో కృపాసనమునొద్దకు పోవాలంటే కనికరించబడాలి. ఆ కనికరం లేకుండా, క్షమాపణ లేకుండా, దేవుని యొక్క కనికరమును కోరుకొనకుండా కృపాసనం దగ్గరికి చాలాసార్లు మనం పోతుంటాం. వాళ్ళ సంగతి ఏంట్లో, వీళ్ళ సంగతి ఏంట్లో, మనం ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు కదా. అట్లేనాడు. ఆయన గుడ్డోడు కాదు, ఆయన సామాన్యమైన లోక ఆఫీసర్ కాదు. నువ్వు చెప్పింది వినటానికి, వాళ్ళు చెప్పింది వినటానికి ఆయనకు ఎవరిని గురించి సాక్ష్యం ఇవ్వాల్సిన పని లేదు. యోహాను సువార్తలు చెప్పబడింది, యేసు అందరినీ ఎరిగినవాడు. కనుక ప్రభు సాన్నిధ్యంలోనికి వెళ్ళినప్పుడు ఆయన ద్వారా కనికరించబడ్డా. ఎన్నిసార్లు కనికరం వచ్చింది ఊహించలేం. ప్రతిరోజు ఆయన కనికరం మనకు అవసరం. అలాగ ఆయన మనల్ని కనికరించకుండా ఉండించే ఈ దినాన్ని నేను ఇక్కడ ఉండను, నాకు తెలిసి మీరు కూడా ఉండరు అనుకుంటా. కనుక ఆయన కరుణాధారముగా మనకు బయలుపరచబడుతూ వచ్చినాడు. నాలుగో చూస్తామా? కీర్తనలు పదహారు రెండు, సామ్ సిక్స్టీన్ వర్స్ టూ, పదహారో కీర్తన రెండో వచనం. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారము. కనుక మూడవది ఏంటంటే, నాలుగవది ఏంటంటే క్షేమాధారం. క్షేమము ఎవరికైనా అవసరమే. నాకు క్షేమం వద్దనే వాళ్ళు ఎవరైనా ఉంటారా? రాజులు కూడా ప్రజలకు ఉత్తరాలు రాసేటప్పుడు బైబిల్లో రాయబడిన దానియేలు గ్రంథంలో ఆరో అధ్యాయంలో మీ క్షేమం కలుగునుగాక, పీస్ బి అంటు you. పాతకాలంలో మొబైల్స్ లేనప్పుడు, టెక్స్ట్లు, ఎస్ఎంఎస్లు, సోషల్ మీడియా లేనప్పుడు ఉత్తరాలు రాసేవాళ్ళు ఒకళ్ళకొకళ్ళు, తల్లిదండ్రులకు పిల్లలు, పిల్లలు తల్లిదండ్రులు, ఎవరైనా తెలిసిన వాళ్ళకి. ఆ ఉత్తరం ఇంగ్లాండ్ లెటర్ కానీ కార్డు కానీ తీసుకున్న తర్వాత మనం రక్షణ పొందిన తర్వాత అంటే ప్రైజ్లాడని రాసామనుకో, రక్షణ పొందకముందు పైన ఒక హెడ్డింగ్ పెడతారు. ఏ హెడ్డింగ్ పెడతారు ఎప్పుడైనా చేసారా? క్షేమములు అని హెడ్డింగ్ పెట్టి అండర్లైన్ చేసి కింద రాస్తారు. అలాగే ఇతరుల యొక్క క్షేమం మనం కోరుకునేవారుగా సాధారణంగా ఉంటాం. ఇప్పుడు ప్రభు మన యొక్క క్షేమాన్ని ఆయన కోరుతున్నాడు. అందుకే సంఘము క్షేమాభివృద్ధి పొందటానికి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా అనేక వరాలు కలిగిన వారిని ఆయన మనకు అనుగ్రహించినాడు. క్షేమ స్థితిలోనికి ఆయన మనల్ని తీసుకుని వచ్చినాడు. ఆయన సమాధానం నది వలె ప్రవహించి మన క్షేమాన్ని ఇవ్వాలని కోరుతున్నాడు. క్షామము వేరే, క్షేమము వేరే. క్షామము కరువు, క్షేమము ఎడిఫికేషన్, మేలు, వృద్ధి. కనుక మన క్షేమాన్ని కోరేవారు ఎవరైనా ఉన్నారంటే భూమి మీద కొంతమంది చెప్తారు కదా, తల్లిదండ్రులు అంటారు, మా స్నేహితులు అంటారు, మా తోడుబుట్టోళ్ళు అంటారు, ఇరుగు పొరుగు అంటారు. అందరికంటే ఎక్కువగా మన క్షేమాన్ని అపేక్షించేది ఒక్కడే, ఆయన పేరే యేసుక్రీస్తు ప్రభువు. ఆయన మన క్షేమాధారం. ఆయను యెహోవా నాకు ఆధారము, నేను పండుకొని నేను పండుకొని నిద్రపోయి మేలు కొందును. నాలుగు ఆధారాలు చూసినాం. మొదటిది రక్షణాధారం, రెండవది నీతికి ఆధారం, మూడవది కరుణాధారం, నాలుగవది క్షమాధారం. ఐదవది ఆఖరి చూసి ముగిస్తామా? కీర్తనలు అరవై రెండు ఏడవ వచనం, Psalm sixty two verse seven, అరవై రెండవ కీర్తన ఏడవ వచనం. నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారం. ఏ ఆధారం? మహిమాధారం. Christ is my glory. Apart from Christ there is no glory in me. క్రీస్తుకి వెలుపట నాలో మహిమ లేదు, ఆయనే నా మహిమ. రోమాపత్రికలో చెప్పబడింది కదా, మనం అందరం పాపం చేసి దేవుని మహిమకు దూరం అయ్యామని తెలుగులో రాశారు. ఇంగ్లీష్లో we come short of the glory of God. దేవుని మహిమకు తక్కువ వచ్చినాం. తక్కువ వచ్చినామంటే అర్థం ఏంటి? వంద మార్కులకు ముప్పై ఐదు వస్తే పాస్ అనుకో, ముప్పై నాలుగు వచ్చినా తక్కువే, ముప్పై రెండు వచ్చినా తక్కువే, ముప్పై వచ్చినా తక్కువే, సున్నా వచ్చినా కూడా తక్కువే. కొన్నిసార్లు నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంతమంది యవనస్తులు వచ్చి కలుస్తుంటారు, బ్రదర్ ప్రార్థన చేయండి అని. దేని కొరకు చేయాలంటే డిఎస్సి క్లియర్ చేయటానికి. మొదటి అటెంప్ట్ అంటే కాదు బ్రదర్, పోయినసారి ఒక్క మార్కులో పోయినసారి క్వాలిఫై కాలేదని డైరెక్ట్గా చెప్పొచ్చు కదా. ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నాడు, ఒక్క మార్కులో కట్ ఆఫ్ పోయింది అని. కట్ ఆఫ్ పోలేదు అంటే కట్ చేసినారు, కట్ కిందకి వచ్చినాం మనం, తక్కువైనా ఒక్క మార్కులో తక్కువ వచ్చినా, ఐదు తక్కువ వచ్చినా, ఎన్ని తక్కువ వచ్చినా తక్కువే. ముప్పై ఐదు వస్తే కరెక్టే. కనుక మనం అందరము దేవుని యొక్క స్కేల్ దగ్గరికి వచ్చినప్పుడు మహిమలో అందరము తగ్గిపోయాం. ఇప్పుడు వీరిని పైకి తీసుకురావాలంటే తక్కువ ఉన్న వాళ్ళు, ఐదు అడుగులు ఉన్న వాళ్ళు పైకి తీసుకురావాలంటే ఏం చేయాలా? హార్మోనల్ ట్రీట్మెంట్ ఇచ్చినా అంతే ఉంటారు, ఇంక పైకి రాలేరు. అందుకని వీరిని హైట్ చేయటానికి కింద పీట పెడతారు. ఇప్పుడు ప్రభువారు కూడా మనల్ని ఆయన మహిమలోనికి తీసుకురావట కొరకై బండ పెట్టాడు. నలభయో కీర్తనలో మనం చూస్తాం కదా, ఆయన నా అడుగులను బండ మీద స్థిరపరిచినాడు. ఇప్పుడు బండ పెట్టిన వెంటనే ఎంత హైట్ కావాలో అంత హైట్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ బండ క్రీస్తు అని వాక్యంలో ఉంది. బండ మీద నిలబడిన తర్వాత ఆరు అడుగులు కావాలా, ఐదు అడుగులు కావాలా, మూడు అడుగులు కావాలా? I can never come short of the glory of God. Instead I will sink with the glory of God as well. దేవుని మహిమకు నేను తక్కువ రాను, కానీ ఇప్పుడు దేవుని మహిమ ఎక్కడ రావాలనుకుంటారో అక్కడికి వస్తాం. అందుకని మహిమను కోల్పోయిన మన యొద్దకు బైబిల్లో రాయబడింది, మహిమ గల సువార్తను పంపించినాడు. మహిమగల సువార్త ద్వారా యేసు ప్రభు యొక్క దహన బలిని అంగీకరించి పాప క్షమాపణ పొంది రక్షణార్థమైన వెలుగులోనికి ప్రవేశించిన వారమై పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనం మహిమగల సంఘములోనికి వచ్చినాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయంలో రాయబడింది గ్లోరియస్ చర్చ్, మహిమగల సంఘములోనికి తీసుకురాబడ్డాం.
ఇప్పుడు మహిమగల సంఘంలోనికి వచ్చిన తర్వాత ఆయన సేవించే మహిమగల పరిచర్య ఇచ్చినాడు, మినిస్ట్రీ ఆఫ్ గ్లోరీ. ఆ మహిమగల పరిచర్య ద్వారా ఆయన మహిమ కొరకే మనం కనిపెట్టుకొని ఉన్నాం. ఇదంతా ఎవరు చేశారంటే మహిమగల దేవుడు చేశాడు. అందుకే మన పితడైన స్టెఫెను అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయంలో ఆయన డికెన్గా ఉన్నప్పుడు మొదటి హతసాక్షి కాబోతున్నాడన్న సంగతి గ్రహించి బహుశా పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఓ అందమైన ప్రసంగం చేసినారు. The only ministry or the sermon documented by Stephen the faithful deacon is documented in chapter seven Acts of the Apostles. అపోస్తుల కార్యాలు ఏడవ అధ్యాయంలో పరిచారకుడైన స్టెఫెన్ ఆత్మపూర్ణుడై చేసిన ప్రసంగం అక్కడ రాయబడుతూ వచ్చింది. ఆయన ప్రసంగ ఆరంభము, సాధారణంగా ఎవరైనా ప్రసంగం ఆరంభించాలంటే ఆదాముతో ఆరంభిస్తాం, ఎందుకంటే మన స్టోరీ అదే కదా. అందుకే ఆదాం పాపం చేసిన మనం కూడా ఇలాగ అనుకుంటాం. బట్ ఆయన ఎవరితో ఆరంభించినాడంటే ఆదాముతో ఆరంభించలేదు, ఎబెల్తో ఆరంభించలేదు, కయ్యంతో అబే ఆరంభించలేదు, నోహో అనోకులతో ఆరంభించలేదు. ఆయన మా అబ్రహాముతో ఆరంభించినాడు. మన పితడైన అబ్రహాము మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు ఆయనకు ప్రత్యక్షమై, గాడ్ ఆఫ్ గ్లోరీ. ఆ మహిమగల దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమై మహిమను చూపించిన వెంటనే అబ్రహాము తాను ఏం చేస్తున్నాడు, ఆ మహిమ ఎదుట ఇదంతా దిగదుడిపని తాను గుర్తించినాడు. అందుకే ఆ మహిమగల దేవుణ్ణి వాగ్దానము చేసిన దేవుడు నమ్మకమైన వాడని ఎంచి ఆ మహిమ కొరకు సాగిపోయాడు. ఇప్పుడు వారు మహిమలో ఉన్నారు. ప్రభుకు స్తోత్రాలు. కాలము సంపూర్ణమైనప్పుడు మహిమగల సువార్తను మన కొరకై దేవుడు పంపించి మహిమగల సంఘంలోనికి తెచ్చి ఇప్పుడు మహిమగల సహవాసంలోంచి దినాన మహిమ కొరకు ఎదురు చూస్తున్నా. మహామహిమతో మేఘం మీద మన ప్రభు రాబోతున్నాడు. ఈ దీన శరీరం కలిగిన మనము, రోగభ్రష్టమైన శరీరం కలిగిన మనము, కంటికి అద్దాలు కావాలా, నోటికి బిళ్ళలు కావాలా, కాళ్ళకి చెప్పులు కావాలా, దేహం కప్పుకోవటానికి బట్టలు కావాలా, అన్నీ కావాల్సిన ఈ తుచ్చమైన కుళ్ళిపోయి కంపు కొట్టి పాడైపోయే దౌర్జ భాగ్యకరమైన ఈ శరీరాన్ని మనం ఒకరోజు విడిచిపెడతాం. మనం మహిమా దేహాన్ని ధరించుకుంటాం. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాస్తున్నాడు, this vile body shall be converted into a glorious body. ఈ దీన శరీరం మహిమగల శరీరంగా మార్చబడుతుంది. ఆ మహిమగల శరీరంతో పాటు మహిమ రాజ్యంలో మనం ప్రవేశిస్తాం. ప్రభువును మహిమా స్వరూపుడిగా చూస్తాం. ఆయనను ఆ సాగిలపడి ఆరాధించిన ఉన్నాం. We shall be in the glorious kingdom. మన మహిమా రాజ్యంలో ఉంటాం. ఆశ్చర్యం కదా, మట్టి పురుగు మహిమ రాజ్యంలోనికి ప్రయాణం ఉచితం. ఆహా, దేవుని బుద్ధి జ్ఞాన బాహుళ్యములు ఎంత గొప్పది. యెహోవా నాకు ఆధారభూతుడైన వాడా, నేను పడుకొని నిద్రపోయి మేల్కొంటా. ఎందుకంటే నీవు నా రక్షణ ఆధారము, నీవు నా నీతికి ఆధారం, నీవు నా కరుణకు ఆధారం, నీవు నా క్షేమాధారం, నీవు నా మహిమకు ఆధారం. క్రీస్తే మహిమ నిరీక్షణ అయి ఉన్నాడు. యేసు రక్తం ద్వారా కడగబడి ఆ మహిమకు వారసులుగా చేయబడిన వారు ఆ సింహాసనం ఎదుట సాగిలపడి పావనుడా మా రక్షణ కొరకే స్తోత్రములను తమ ఆరాధనల సింహాసనం మీద ఆ రా ఆ రక్షకుణ్ణి ఆసీనం చేదురుగాక.